నమస్తే, welcome back to our channel R N vlogs two thousand seventeen. నేను ఎక్కడ ఉన్నానో మీకు ఆల్మోస్ట్ తెలిసిపోయి ఉంటుంది. అదేనండి మన సమ్మక్క సారక్క దగ్గర. ఇంకా జాతర గురించి చెప్పాలంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వ రాష్ట్ర పండుగ గుర్తించింది. సో అప్పటి నుంచి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతరను ఘనంగా నిర్వహిస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం వారు. సో ఈసారి అయితే మేము ఎప్పుడు మేము హుజురాబాద్లోనే వెళ్తాము సమ్మక్క దగ్గరికి, కానీ ఈసారి వెళ్ళలేకపోయాము. అందుకే మాకు దగ్గరలో ఉన్న ఈ ఫస్ట్ టైం మేము వెళ్ళింది ఇక్కడికి అమీన్పూర్లోని సమ్మక్క సారక్క దగ్గరికి. మాకు తెలియదు ఇక్కడ అవుతుందని, వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా దర్శనం అయింది, జనాలు కూడా అలాగే ఉన్నారు. నాకైతే బాగా అనిపించింది. అసలు స్టోరీకి వస్తే మేడారం సమ్మక్క సారక్క వనదేవతలుగా కొ కొలవడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు కోయదొరలు వేట కోసం అడవికి వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు పులుల మధ్యలో పులులు కాపు కాస్తుండగా ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పసిపాపను వాళ్ళు గుడారానికి తీసుకెళ్ళి దాచేసి, ఆ పాప వచ్చినప్పటి నుంచే మనకు అన్ని శుభాలు జరుగుతున్నాయని కొండదేవత రూపంలో ఉందని నమ్మారు. సో అప్పటి నుంచి మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేసి వాళ్ళు మేడ పెంచి పెద్ద చేసిన చక్రవర్తి మేడరాజుకిచ్చి పెళ్లి చేస్తారనమాట. సో అప్పుడు పెళ్ళి జరిగిన తర్వాత వాళ్ళకి ముగ్గురు సంతానం కలుగుతారు. సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారనమాట సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు. సో ఇది అయితే మన తెలంగాణ కుంభమేళ అని చెప్పొచ్చు మేడారం జాతరని. అందరూ మేడారం వెళ్ళలేరు కాబట్టి దగ్గరలో ఉన్న కొన్ని కొన్ని ఊర్లలో సమ్మక్క గద్దెలు, సారక్క గద్దెలు అని వేస్తారనమాట. అక్కడ ప్రతిష్ఠించారు. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మేము కూడా అలాగే వెళ్తాము, ఎప్పుడు మేడారం అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఇంకా చెప్పుకోదగ్గ ఉంటే కోరికలు కోర్చే తల్లులుగా వీళ్ళు మనకి దర్శనం ఇస్తారు. సో వాళ్ళు మొక్కులు ఎలా మొక్కుతారంటే, అమ్మ మాకు ఈ కోరిక నెరవేరితే నిలువెత్తు బంగారం సమర్పిస్తామని చెప్పేసి మొక్కుకుంటారనమాట. సంతానం కోసం కానీ అన్నీ ఇంకా వాళ్ళ కోరికలు. సో ఒకవేళ వాళ్ళ కోరిక తీరితే వాళ్ళు ఎంత బరువు ఉన్నారో అంత తూకం బంగారం తూకం వేసి అమ్మవారికి సమర్పించి తర్వాత వేరే వాళ్ళకే ప్రసాదంగా పంచిపెడతారు. బంగారం అంటే బెల్లం అని అందరికీ తెలుసు కదండి. సో మీరు కూడా వెళ్ళండి, అమ్మవార్లను దర్శించుకోండి. ఇరవై నాలుగో తేదీతోని జాతర ముగుస్తుంది. సో మీకు కూడా అమ్మవారి కృప పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సమ్మక్క తల్లి, సారక్క తల్లి. వెళ్ళండి, దర్శించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. Thank you friends, thanks for watching. Bye bye.